సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
పంచాయతీలో పెద్దపడవ గ్రామస్తులైనటువంటి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మీకు ధన్యవాదాలు. మీరు తెలుగుదేశం పార్టీని విజయ పదంలో నడిపించండి. మన తెలుగుదేశం party, Janasena party, Bharatiya Janata party కలిసి ఈరోజు రాష్ట్ర అసెంబ్లీకి నెలవల విజయశ్రీ గారిని పోటీలో పెట్టున్నారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంటుకు వరప్రసాదరావు గారిని పోటీలో ఉన్నారు. వాళ్ళిద్దరు గుర్తులు కూడా కమలము, సైకిలు. మరి మీ గ్రామంలో, పెద్దపడవ గ్రామంలో అందరికీ చెప్పి మన రాష్ట్ర బాగు కోసం, మన గ్రామం బాగు కోసం, మరి ప్రశాంతంగా మనం అందరూ కూడా జీవించాలంటే ఇప్పుడు మార్పు తీసుకురావాలి. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని గద్దె దింపి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెచ్చుకునేదానికి మీరందరూ కృషి చేయమని చెప్పి కోరుతూ మీకు స్వాగతం పలుకుతూ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.